సార్, రష్యాలో ఇంకొక ఫ్లైట్ క్రాష్ జరిగింది సార్. దాదాపు 50 మంది వరకు చనిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి సార్. మనం ఈ మధ్య కాలంలోనే చాలా ఫ్లైట్ క్రాష్లు జరగడం చూస్తున్నాం. ఎయిర్ ఇండియా అహ్మదాబాద్ అక్కడ నుంచి మొదలు పెడితే ఈ మధ్య కాలంలో చాలా వరకు ఈ ఫ్లైట్ కి సంబంధించిన ప్రమాదాలు అయితే జరుగుతూ వస్తున్నాయి. ఎందుకు ఈ విధంగా ఎన్ని జరుగుతున్నాయి? మరి ఇప్పుడు రష్యాలో ఈ ఫ్లైట్ క్రాష్ ఏ విధంగా జరిగింది? దీనిపైన కొన్ని అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే రష్యాకు ఉక్రెయిన్ కు యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో ఉక్రెయిన్ ఏమన్నా పేల్చేసిందా అని చెప్పేసి. సో ఏం జరిగింది? ఈ ఫ్లైట్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి? దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటి సార్?
మనకి అహ్మదాబాద్ ఫ్లైట్ యాక్సిడెంట్ మర్చిపోకముందే ఇంకొక పెద్ద ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది, క్లాష్ జరిగింది. ఇది రష్యాలో ఉండే ఒక బార్డర్ టౌన్, అంటే చైనాకి బార్డర్ టౌన్, అది చైనా దగ్గర ఉంటుంది అనమాట ఆ టౌను, టిండా దాని పేరు. ఇది తూర్పు అమూర్ ప్రాంతంలో ఉంటది, రష్యాలో ఉండే తూర్పు అమూర్ ప్రాంతంలో. ఈ ఫ్లైట్ పేరు ఆంటోనోవ్ AN-24, AN-24 series. ఇది అంగారా ఎయిర్లైన్స్ కి సంబంధించింది. రష్యాలో సైబీరియా అనే ప్రాంతం ఉంటది, ఆ సైబీరియాలో అంగారా ఎయిర్లైన్స్ ఉంటది. ఆ ఎయిర్లైన్స్ కి సంబంధించిన AN-24 series flight అన్నమాట ఇది. ఇది రష్యాలో ఫార్ ఈస్ట్ లో ఉండే మేజర్ టౌన్ అయిన కబరోవ్స్క్ అనే ఒక పట్టణం నుంచి ఈ టెండాకి ప్రయాణిస్తూ ఉంది. మామూలుగా ఈ అంగారా ఎయిర్లైన్స్ కి సంబంధించిన AN-24 series rough టెరైన్లకు సంబంధించిన డొమెస్టిక్ టౌన్లకి ఇవే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మోడర్న్ జెట్స్ అక్కడికి వెళ్ళలేవు, అక్కడంతా కూడా రఫ్ టెరైన్ ఉంటుంది, సరైన రన్వే కూడా ఉండదు. అలాంటి వాటికి ఈ AN-24 సిరీసే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ అంగారాది దానికి స్పెషలైజేషన్ అన్నమాట. ఎందుకంటే ఏరియా అంతా కూడా ఫారెస్ట్ ఏరియా ఉంటుంది, రఫ్గా ఉంటుంది, వెదర్ కూడా అన్ప్రెడిక్టబుల్గా ఉంటుంది. సో అందుకని ఇక్కడికి ఇటువంటి AN-24 flights ఎక్కువగా వెళ్తాయి. దీంట్లో కూడా వెళ్తున్నారు. ఈ టిండా ఏరియాలో ఎక్కువగా మైనింగ్, రైల్వే పనులు, ఫారెస్ట్రీ, అడవికి సంబంధించి కొయ్యలు నరకడం, కలప, ఇటువంటి పనులు ఎక్కువ జరుగుతుంటది. ఈ ఫ్లైట్లో మొత్తంగా 43 మంది ప్యాసింజర్లు, అందులో 5 మంది చిల్డ్రన్ ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళు కాకుండా క్రూ మెంబర్స్, సిబ్బంది 6 మంది, మొత్తం 49 మెంబర్స్ అని ఆ టిండా గవర్నర్ ప్రకటించాడు అనమాట. సో ఈ 49 మెంబర్స్ కూడా చనిపోయారు. సో ఫ్లైట్ ఇది 1959కి సంబంధించిన డిజైన్. ఇది 59 అంటే దాదాపు 50 ఏళ్ళు దాటిపోయింది ఫ్లైట్కి వయసు కూడా. సో ఓల్డ్ వే వాడుతున్నారు అనమాట. ఈ AN-24 series అంతా కూడా ఈ అంగారా ఫ్లైట్స్ కంపెనీ దగ్గర ఉన్నవన్నీ కూడా ఓల్డ్ ఫ్లైట్సే. దీనికి ప్రధాన కారణం ఏంటంటే రష్యా మీద 2022 నుంచి కూడా ఇంటర్నేషనల్ ఆంక్షలు ఉండడం వల్ల వాళ్ళకి ఈ స్పేర్ పార్ట్స్ కానీ ఎక్విప్మెంట్ కానీ ఎక్కడి నుంచి రావట్లేదు. అందువల్ల మోడర్నైజ్ చేయడానికి వాళ్ళ వల్ల కావట్లేదు. మరోపక్క యుద్ధం నడుస్తుంది కూడా కాబట్టి ఎక్కువ మోడర్న్ జెట్స్ అంటే యుద్ధంలో ఎంగేజ్ అయినాయి కాబట్టి సివిలియన్ ఎయిర్క్రాఫ్ట్ సంబంధించి ఇటువంటి ఫ్లీట్స్నే వాడుతున్నారు అనమాట. ఇది 1960 నుంచి ఇప్పటి వరకు దాదాపు ఈ 100 యాక్సిడెంట్లు ఈ ఇటువంటి AN-24 series flights ఈ 50 ఏళ్లలో 100 యాక్సిడెంట్లు, అంటే సంవత్సరానికి 2 యాక్సిడెంట్లు ఇవి గురవుతూనే ఉన్నాయి. కానీ వీటిని మార్చట్లేదు, అప్గ్రేడ్ చేయట్లేదు అనేది చెప్తున్నారు. ఇదేమైందంటే ఈరోజు మార్నింగ్ ఈ ఫ్లైట్ నేను ఇందాక చెప్పిన కబరోస్కో నుంచి బయలుదేరి టెండాకి వెళ్తుంది. ఆ టెండాకి ఇంకా చేరుకుంటుంది అనంగా అది కిందికి రాలేకపోయింది. 2 సార్లు కిందకి ట్రై చేసి వాళ్ళ వల్ల కాక పక్కకి వెళ్ళిపోయారు. పక్కకి వెళ్ళిపోయి ఒక 15 కిలోమీటర్స్ దూరంలో అడవిలో అది కూలిపోయింది. అది స్కైలోనే పేలిపోయిందని కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూలిపోయిన ఆనవాళ్ళు అయితే కనబడినాయి. వాళ్ళు MY-8 అనే ఒక రష్యా ఎయిర్ ఫోర్స్ సంబంధించిన మన హెలికాప్టర్ అక్కడికి వెళ్ళింది. వెళ్ళి ఆ ఏరియా అంతా పరిశీలిస్తే వాళ్ళకి ఒక దగ్గర ఈ కాలుతున్న రిమైనింగ్ ఈ పార్ట్స్, ఫ్లైట్ పార్ట్స్ కనిపించాయి అనమాట. అది వీడియో కూడా తీశారు. ఆ వీడియో అందరూ చూసిన వీడియోనే, అన్ని ఛానల్లో కూడా ఇండియాలో కూడా వచ్చాయి. సో ఆ వీడియో దాంట్లో ఫ్లైట్ కాలిపోతుంది. ఆల్రెడీ వాళ్ళందరూ కూడా బూడిదైపోయారు. అక్కడ ఎవరి ఆనవాళ్ళు కూడా దొరికే పరిస్థితి కూడా లేదు. 50 మందివి వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది లోకల్స్, వర్కర్స్ అని మాత్రమే చెప్తున్నారు. ఎవరు కూడా ప్రముఖులు ఎవరు దాంట్లో లేరు. సో మనం కానీ తీసుకుంటే వరల్డ్ వైడ్గా ఎవరి ఇయర్ 100 నుంచి 150 యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఫ్లైట్ యాక్సిడెంట్లు, ముఖ్యంగా సివిల్ అండ్ మిలిటరీ కలుపుకుంటే. అయితే ఇవి చిన్న చిత కలుపుకుంటే 2024లో 1417 యాక్సిడెంట్లు మనకు కనిపిస్తాయి. ఇందులో 2025లో 75 యాక్సిడెంట్లు ఇప్పటి వరకు ఫ్లైట్ యాక్సిడెంట్లు ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తున్నాయి. ఒక్క అమెరికాలో మాత్రమే 60 యాక్సిడెంట్లు ఈ ఇయర్లో జరిగాయి. దాదాపు 180 మంది చనిపోయారు. ఓవరాల్గా ఎవ్రీ ఇయర్ 500 నుంచి 700 మంది ఫ్లైట్ యాక్సిడెంట్లు చనిపోతున్నారని చెప్తున్నారు. దీంట్లో ప్రధానంగా ఈ యాక్సిడెంట్ల కారణాలు కానీ చూసుకుంటే 80% హ్యూమన్ ఎర్రరే కనిపిస్తుంది. అందుకనే మన ఫ్లైట్ కూడా బోయింగ్ 787 జూన్ 12 జరిగిన అహ్మదాబాద్లో జరిగిన ఫ్లైట్ క్రాష్ కూడా హ్యూమన్ ఎర్రరే. పైలట్ కానీ కో పైలట్ కానీ స్విచ్ ఆఫ్ చేయడం వల్లనే, ఆన్ మోడ్లో ఉండి రన్ మోడ్లో ఉండి స్విచ్ ఆఫ్ మోడ్లోకి అది వెళ్ళిపోయింది. కట్ ఆఫ్ మోడ్లోకి వెళ్ళిపోవడం వల్లే రెండు ఇంజన్లు కూడా ఫెయిల్ అయినాయి అనేది మనకి ఇప్పటి వరకు వస్తున్న ప్రాథమిక నివేదికలో ఉన్న సమాచారం. అట్లాగే వరల్డ్ వైడ్ ఫ్లైట్ యాక్సిడెంట్లో కూడా 80% హ్యూమన్ ఎర్రర్ అనేది ఇప్పటి వరకు చెప్తున్నారు. 21% మెకానికల్ ఎర్రర్, అంటే ఆ ఫ్లైట్లో లోపాలు కానీ ఇంజిన్లో లోపాలు కానీ ఉంటాయి. ఒక 11% మాత్రం వెదర్ రిలేటెడ్ ఇది. ఇప్పుడు ఈ నేను చెప్తున్న AN-24 విమానం రష్యాలో కూలిపోయడానికి కారణాలు అయితే ప్రాథమికంగా ఏం చెప్తున్నారంటే వెదర్ అనే చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ ఫాగ్ ఎక్కువ ఉంటుంది, ఆ ఫాగ్లో విజిబిలిటీ అనేది లేదు. ఆ విజిబిలిటీ లేకపోవడం వల్లనే 2 సార్లు వాళ్ళు ట్రై చేశారు. ఆ విజిబిలిటీ లేకపోవడం వల్లనే పైలట్ దించలేకపోయాడు అనేది ఇప్పుడు కారణాలు. అది డబుల్ ఇంజిన్ అనమాట, డ్యూయల్ ఇంజిన్ ఫ్లైట్ అంటారు. అంటే 2 ఇంజిన్లు ఉన్నాయి. ఫ్లైట్లు అయితే ఏం ఓల్డ్ ఫ్లైట్ అయినప్పటికీ కూడా ఫ్లైట్లు అయితే ఏం ప్రాబ్లం లేదనేది ఇప్పటి వరకు చెప్తున్నారు. బట్ ఉక్రెయిన్ ఏమన్నా కూల్చేసిందా అన్న అనుమానాలు కూడా ఉంటాయి. బట్ ఈ ప్రాంతం ఇది వచ్చి చైనాకి బార్డర్ అనమాట. ఈ ప్రాంతంలో ఉక్రెయిన్లో సైనిక వాళ్ళ సైన్యం కానీ వాళ్ళు కానీ వచ్చి కూల్చేసే పరిస్థితి అయితే లేదు. అట్లాగే డిస్ట్రెస్ కాల్ కూడా లేదు. మామూలుగా మనకు తెలుసు మన పైలట్ డిస్ట్రెస్ కాల్ వచ్చింది మేడే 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 అని, ఇక్కడ అటువంటిది కూడా లేదనమాట. అంటే అతను ఇంకా ట్రై చేస్తున్నట్టే కనబడుతుంది పైలట్. ఏదేమైనా 50 ప్రాణాలు అయితే పోయాయి. ఇదొక భయాందోళనలు క్రియేట్ చేసే సంఘటనగా మనం చెప్పుకోవచ్చు. రష్యాలో కూడా ఎక్కువగా ఫ్లైట్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఎక్కువగా ఉక్రెయిన్ వాళ్ళు వీళ్ళ ఫ్లైట్లు కూల్చాడు, వీళ్ళు ఉక్రెయిన్ వాళ్ళు కూల్చేయడం కామన్ జరిగేది. ఇప్పటి వరకు దాదాపు లక్షల మంది ఇరువైపులా చనిపోయారు. సో ఇందులో ఒకవేళ ఈ వెదర్ అయినా ప్రధాన కారణం, లేకపోతే ఏమన్నా ఉక్రెయిన్ వాళ్ళు కూల్చే